తర్వాత మంచి మంచి కాలేజీలు తెచ్చుకోవాలా, జనాలకి డబ్బులు సంపాదించి పెట్టుకోవాలి. కానీ ఇలా డబ్బులు ఇస్తే ఏం ఉపయోగం? ఇప్పుడు నేను ఆర్టీసీలో చేశా. ఆ రోజుల్లో నేను ఆర్టీసీ చేసినప్పుడు ఆ డబ్బులు తీసుకొచ్చి మా పిల్లలకి ఇచ్చేస్తే, జీతం పట్టుకొచ్చి పిల్లలకి ఇచ్చేస్తే, పిల్లలు వాడేసుకుంటే చదువుకోకుండా గాలికి తిరిగేస్తే ఏమైనా ఉపయోగం ఉంటుందా?
అదే. అదే.
ఏనా ఏమైనా ఉపయోగం ఉంటుందా? జాగ్రత్తగా తెచ్చుకుని ఆ డబ్బుల్ని సద్వినియోగం చేసుకుని పిల్లల్ని చదివించుకుని కదా ఇల్లు అది కొనుక్కుని ఏదైనా ఒక ప్లాట్ కొనుక్కుంటే ఉపయోగం ఉంటుంది.
హ్మ్.
అలాగే జగన్మోహన్ రెడ్డి నేను చెబుతున్నాను, ఇలాంటి ముఖ్యమంత్రిని నా అరవై రెండు సంవత్సరాలు అరవై మూడు సంవత్సరాల్లో ఇలాంటి ముఖ్యమంత్రిని నేను చూడలే.
హ్మ్.
ఇది అసలు కరెక్ట్ కానే కాదు.
అదే.
నేను నా కోరిక ఏంటంటే ఫస్ట్ నుంచి నాకు తెలిసిన కాడి నుంచి ఫస్ట్ ఎన్టీ రామారావు కావాలని కోరుకున్నా, ముఖ్యమంత్రి కావాలని. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నా.
హ్మ్. అదే.
వీళ్ళు ఇప్పుడు ఉన్న దాంట్లో Chandrababu నాయుడు అంటావా చేస్తాడులే, అది వేరే విషయం. తర్వాత నెక్స్ట్ నా ఆలోచన, ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే రాష్ట్రం బాగు చేసేవాళ్ళు కావాలండి.
అదే. అదే.
ప్రజలు స్వేచ్ఛగా వెళ్ళేటట్టుగా స్వే నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు, అమెరికాలోకి వెళ్ళిపోయి చక్కగా హ్యాపీగా బతుకుతుంటే ఇక్కడ ఇండియాలో ఎందుకు బతకలేకపోతున్నారు?
అదే.
ఇదేం ఇదేంటి? సరే అది వదిలే, మనం ఎవరమన్నా సరే ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కట్టుకుంటాంగా, ఏదో రూపాయో అర్ధ రూపాయో కూడబెట్టుకుని ఇల్లు కట్టుకుంటాం. నీకు రాష్ట్రానికి ఇల్లేది?
అదే.
రాష్ట్రానికి ఇది ఉందా?
హ్మ్.
అది చేశాడు అదేనేమన్నా ఇల్లు అంటే అర్థమైందా మీకు?
అదే రాజధాని.
రాజధాని, రాజధాని ఉందా? అది ఎవరన్నా చేస్తారండి? ఎంత అన్యాయం అండి అది. ఇల్లు లేకుండా ఎలాగండి?
అంటే ఈరోజు మీకు రాజధాని లేకపోయినా మీకు సంక్షేమ పథకాలు ఏ ఒక్కటి ఆగలేదు కదా అని అంటున్నారు.
ఏ ఏ ఉపయోగం నానా? రాజధాని కావాలి, డెవలప్మెంట్ కావాలి. సంక్షేమం సంక్షేమాలు నేను నేను నాకు నేను కూడా నాకు ఈ ఫారింగ్లో ఒక ఎకరం పొలం వస్తే ఇస్తే అమ్మేసేసేసి ఆ డబ్బులు నేను పంచిపెట్టేనా, ఎవరికైనా భోజనాలు పెట్టినా, ఎవరికైనా ఇచ్చేనా?
అదే.
నీ డబ్బులు ఎవరు ఇస్తున్నావు? నువ్వేమన్నా నీ సొంత ఇస్తున్నావా?
అదే.
పది రూపాయలు ఇస్తున్నావు, ఇరవై రూపాయలు దాచుకుంటున్నావు. అది ఏం పద్ధతి అది?
అదే.
అసలు ఎవరు చెబుతున్నారో కానీ ఆయనకి అది కరెక్ట్ కానే కాదు. నేను బాగా చేస్తాడు అనుకున్నా కానీ ఇలా కాదు అసలు.
అదే. సరే అంటే మీరు ఆర్టీసీలో చేశానంటున్నారు కదా! ఈరోజు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేశాము అని చెప్పి మాట్లాడు
ఏ ఉపయోగం ఏముంది? ఏం లాభం ఉంది? ఏమి లాభం లేదు వాళ్ళకి, ఏమి లాభం లేదు, ఏం పెరగల జీతాలు. కావాలంటే అడగండి మా వాళ్ళని, నేను రిటైర్ అయిపోయలే, అసలు ఏం పెరగలా, జీతాలు పెరగలా, రావాల్సింది రావట్లా, రిటైర్ అయిపోయిన వాళ్ళు డబ్బులు కూడా సరిగ్గా ఇవ్వట్లా.
అదే. అదే.
ఇంకేంటి
అంటే ఉద్యోగస్తులకు వయోపరిమితి పెంచాం అరవై రెండు ఏళ్ళు అని అన్నారు.
ఏముంది నాన్న, ఓపిక అయిపోయిన తర్వాత కాసి తిరగకుండా ఉండటానికి అరవై ఐదు సరిపోయి అరవై రెండు చేసావు, ఏమైనా ఉపయోగం ఉందా? దాంట్లో సావటమే. ఇప్పుడు నేను యాభై ఎనిమిది రిటైర్ అయ్యా, కానీ సరదాగా తిరుగుతున్నా, సరదాగా మాట్లాడుతున్నా మీ పోటుకోళ్ళతో, మీటింగ్లు బోటింగ్లు చూసుకుని చక్కగా డెవలప్మెంట్ కోసం చూస్తున్నా. మీ పోటుకోళ్ళ కోసమే నేను తంటాలు పడేది, నాకైతే ఏమీ లేదు. మే నేనేది మీకోసమే, మీ పిల్లల కోసం, మా మనవాళ్ళ కోసం, మనవరాళ్ళ కోసం రాష్ట్రం బాగుపడాలని కోరుకుంటున్నాను నేను.
అదే.
రాష్ట్రం బాగుపడాలి కదా, అంతేగాని డబ్బులు ఇచ్చేస్తే ఏమైనా ఉపయోగం పడతా? ఆ డబ్బులు ఎవరు ఇస్తున్నావు? పన్నులు కట్టి పన్నులు పెంచేసావు, కరెంటు బిల్లు పెంచేసావు, మాట్లాడటానికి లేదు. అదేంటండి బాబు, ముఖ్యమంత్రి అయితే నీ ఇష్టం వచ్చినట్టు చేసేస్తావా? ఎమ్మెల్యే అయితే నీ ఇష్టం వచ్చినట్టు దాచేసుకుంటావా, దోచేసుకుంటావా? అది ఏమన్నా న్యాయమా? ఇవాళ నాకు తెలిసి ఎమ్మెల్యేలో ఇంత ఇంత ఇదిగా దారుణంగా దాచుకున్నవాడు దోచుకున్నవాళ్ళు ఇంతవరకు నేను చూడలేదయ్యా.
అదే.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలో అసలు అమ్మో కొంతమంది ఉండరేమో కానీ నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు నేను చూస్తున్నాను ఇక్కడ. అమ్మో ఇంత ఇంత దారుణం ఎవరు ఉండరు.
అదే.
ఎంత కావాలయ్యా బతకడానికే? అసలు ఏం చేసుకుంటావయ్యా? నాకు అర్థం కాదు, ఏం చేసుకుంటావు? ఎన్ని కోట్లు ఏం ఏం ఎందుకు? నీ ఆత్మ ఏంటి అసలు? ఎన్నాళ్ళు ఉంటుందో నీ బాడీలో, ఎన్నాళ్ళు నా శరీరంలో ఎన్నాళ్ళు ఉంటుందో ఎన్నాళ్ళు ఉండదో తెలీదు. ఏం చేసుకోను నేను? వంద కోట్లు ఉంటే ఏం చేసుకోను? ఉన్నవాడు బతికాడు కరోనా వస్తే వంద కోట్లు ఉన్నవాడు బతికాడేమన్నా పోతాడు. అది చాలా తప్పయ్యా. డబ్బు దాచుకుంటాం దోచుకుంటాం అన్నది చాలా తప్పు. డెవలప్ చేయాలి, ప్రజలకు అందరికీ ఏమేమి కావాలో అది సదుపాయాలు కావాలి, చూడాలి. ఇదివరకు రోడ్లమ్మట బోళ్ళంతా దోమల ముందు కొట్టేవాళ్ళు, దోమల ముందు ఉందా? రోడ్లు క్లీన్ చేసేవాళ్ళు చెత్త బత్త లేకుండా, ఏమన్నా ఉందా? కాలువలు క్లీన్ చేసేవాళ్ళు, ఏమన్నా ఉందా?
అదే.
ఏంది మనం ఎలా బతుకుతాం? నా పది రూపాయలు సరిపోద్దా?
అదే.
ఒక వంద రూపాయలు సరిపోద్దా? ఏ అది కరెక్ట్ కానే కాదు.
అంటే ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, మనది వ్యవసాయ ప్రాంతం, ఇక్కడ ఎలాంటి IT కంపెనీలు ఇంకేమీ రావు అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా.
ఏ ఎందుకు రావు? ఏ లేదా స్థలం లేదా? ఎందుకు రావు? రాపాటు ఏంటి తెచ్చుకుంటే ఎందుకు రావు? రాకపోతే ఇంక చేయాల్సిన బోర్డులు అన్నీ ఉన్నాయిగా. IT company రాకపోతే ఇంకోటి తెచ్చుకుంటాం, ఇంకోటి తెచ్చుకుంటాం, ఇంకోటి తెచ్చుకుంటాం. అరే ధాన్యం అమ్మితేనే డబ్బులు రావు. ధాన్యం వాళ్ళకి ఏం కావాలో చూడు. రైతులు మనకు బోళ్ళు అంత రైతు ఉంది, పొలాలు ఉన్నాయి. ఈ పొలాలన్నీ ఏం కావాలి వాళ్ళకి? కాలువలు కావాలా, నీళ్లు కావాలా, వాళ్ళకి సదుపాయాలు ఏంటి, వాళ్ళు ఒడ్డుకు అమ్ముకుంటే డబ్బులు ఎలా ఇవ్వాలి, అది ఆలోచించాలి కదా.
అంటే రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసామంటున్నారు కదా.
ఏది అక్కడ ఏది అక్కడ సరిగ్గా లేదు. ఊరికి చెప్పటమేనండి, అంత అబద్ధం అయ్యా. నాకు నేను కూడా వ్యవసాయం చేశా. నేను మా ఊ మా ఊరు దగ్గర బంటుమిల్లి దగ్గర మా ఊరు పెడన నియోజకవర్గం, నేను వ్యవసాయం చేశా. ఎంత దారుణం లేదు, వాళ్ళందరూ గోల.
అదే.
అదే.
అదేం పని?
హ్మ్.
వాళ్ళు వడ్డు అమ్ముకున్నారంటే ఆ వడ్డు డబ్బులు అన్నీ ఇచ్చేయాలి కదా. వాళ్ళకి ఏమవుతుంది పాపం, వాళ్ళు ఎట్లా బతుకుతారు వాళ్ళు?
అదే. హ్మ్.
ఇంకా చెప్పు.
అంటే ఈ రోజున గంజాయి, డ్రగ్స్ ఇవన్నీ దొరుకుతున్నాయని చెప్పి వా- వార్తలు వస్తున్నాయి కదా, ఎలా?
అది నిజమే, అది అసలు అది చేయొచ్చయ్యా. అసలు నాకు ముఖ్యమైనది మీకు దీని ద్వారా చెప్పాల్సింది ఏంటంటే, ఈ కల్తీ ముందు కల్తీలు ఏంటి, ఈ గంజా ఏంటి, ఈ డ్రగ్స్ ఏంటయ్యా? అసలు మనుషులను చంపేస్తారా? ఇవాళ యూట్యూబ్లో ఒకటి వచ్చింది, చైనా నుంచి ఉల్లిపోయి ఎల్లుల్లిపోయి వచ్చిందంట. ఇసు ప్రద ప్రయోగం చేసిన ఎల్లుల్లిపోయి. అసలు ఏమన్నా ఉందా? అసలు నేను చంపేస్తారేంటి జనాల్ని? ఇంకా ఇంకా అందరూ అందరిని చంపేసి ఆ జగన్మోహన్ రెడ్డిని ఉండమనండి పని ఏంది బాబు? అందరూ చక్కగా హ్యాపీగా బతకాలి కానీ బయటికి వెళ్తే చక్కగా ఆడపిల్లలు ఆ బయటికి వెళ్తే చక్కగా ఫ్రీగా తిరిగి కానీ ఇది రౌడేజం ఏంటి, జెండా పట్టుకుంటే కొడతాం ఏంటి, బ్యా అది అది ఎవరిదన్నా మనం ఆడి ఆడికి ఇష్టం లేనిది ఎవరిదన్నా స్టిక్కర్ పెడితే ఆపటం ఏంటి, కొడతాం ఏంటి, ఏ కేసులు పెడతాం ఏంటి?
హ్మ్.
ఏంటిది?
అదే.
ఇది న్యాయమా? ఇది ఇది జన సముద్రం, సముద్రంలో చేపలు ఉన్నాయి, ఆడి బతుకు అది బతుకు, ఇట్లా బతకాలి చక్కగా అందరూ స్వేచ్ఛగా బతకాలి. కానీ ఇదేంటిది అసలు?
హ్మ్. అంటే మీ బిడ్డ నేను మీ పక్షాన పోరాడుతున్నాను అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు.
ఏంటి ఆయన పోరాడింది ఒకటి చెప్పమను పని, ఏమన్నా చెప్పమను, ఒక్కటి చెప్పమను. నాకు అరవై రెండు సంవత్సరాలు వాళ్ళ నాన్న నేను ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నవాడిని, ఆయన్ని ఒక్కటి చెప్పమను, ఒకటి చేశాను చెప్పమనండి. ఆయన చేసింది కరెక్ట్ కానే కాదు.
అదే.
డబ్బులు ఎందుకు నువ్వు? నేను అప్పుడప్పుడు ఆ బెంజి సర్కిల్ దగ్గరికి వెళ్తుంటే నేను అనుకుంటా, మేము ఎన్ని డబ్బులు ఇస్తానంటున్నారు, వీళ్ళు ఏంటారు బాబు ఇట్లా అడుక్కుంటారు, అన్ని డబ్బులు ఇచ్చేటప్పుడు అడుగు అడుక్కుంటే ఎందుకు?
హ్మ్.
వాళ్ళని తీసుకెళ్ళి చక్కగా భోజనాలు పెట్టొచ్చు, వాళ్ళకి వాళ్ళకి ఏం కావాలో చూడొచ్చుగా.
అదే.
ఏమండి అయ్యా, కొంతమంది ఇది ఈ చెత్త ఏరుకునే వాళ్ళు ఆ పాకల్లో ఉండారు, పాపం వాళ్ళకి ఇయ్యొచ్చుగా. ఇక్కడ ఫారింగ్లోనే ఉండారు చూపిస్తారా, నాలుగు గుడిసెలు వేసుకుని వాళ్ళకి ఏదైనా ఇయ్యొచ్చుగా.
అదే. హ్మ్.
ఏంటి వేసింది నువ్వు? ఎవరికి ఇచ్చింది?
అదే.
నువ్వు న్యాచురల్గా నువ్వు చేసే పథకాలు కూడా న్యాచురల్గా ఆ జరుగుబాటు ఉందా లేదా చూసి ఇవ్వు.
హ్మ్.
ఏది నీ నీకు నచ్చిన వాళ్ళకి ఇచ్చేస్తే కథమోళ్ళకి ఎవరికి అందుతున్నాయి? ఇప్పుడు నేనున్నాను, నాకు మూడు వేలు పెన్షన్ వస్తుంది, నాకు సాలదు, నా పిల్లల్ని నేను అడగను, నాకు వైట్ కార్డు లేదు, మరి ఇంకేంటి? ఏమన్నా ఉందా అసలు ఇది అర్థం?
అదే.
ఏం పరిపాలన? నా నేను ఇంతవరకు నా వయసులో ఇంతవరకు ఇలాంటి ముఖ్యమంత్రిని చూడలే. పథకాలు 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 ఏంటి? మనం కూడా డబ్బులు తీసుకొచ్చి పిల్లలకి ఇచ్చేస్తే, పిల్లలు సినిమాలోనూ షికారులు చేస్తే వాళ్ళు చదువుకుంటారా? మేము డెవలప్ అవుతామా?
అదే.
డెవ అంత అవుతామా? ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, ఏదో నాలుగు రూపాయలు పెరుగుద్ది అని పెరిగిన తర్వాత పెళ్లి చేసుకుంటావు. నేను లారీ మీద క్లీనర్ చేసేటప్పుడు పెళ్లి చేసుకుంటానంటే, ఓయ్ బాబు వద్దు వద్దు చేసుకో చేసుకోమాక డ్రైవర్ ఏందో చేసుకుందని అనుకున్నా. మావాడన్నా డ్రైవర్ అన్నాడు, వా మా డ్రైవరు నీ క్లీనర్ అయితే పిచ్చోడు ఇప్పుడే చేసుకో, మీ ఆవిడ ఈ వచ్చిన డబ్బులకి అలవాటు పడుద్ది, అంతే డబ్బులు ఖర్చు పెడితే అది దాచుకోవచ్చు అన్నాడు. అది వాస్తవమే.
అది మన భార్య ఏం చేద్దాం, డబ్బులు లక్ష రూపాయలు ఇచ్చినప్పుడు లక్ష రూపాయలు లగ్జరీలో ఉంటుంది మన భార్య, పది రూపాయలు పది రూపాయలు దాంట్లో ఉంటాయి. ఆమెకేం తెలుసు పాపం, ఎక్కడి నుంచో వస్తుంది మనకి. ఆ సంసారం అన్నది కొత్త కదా ఆమెకు కూడా, కష్టపడి మనం అంతేగాని ఇదేంటి నాకేం అర్థం కాదు.
అదే.
లారీ మీద క్లీనర్ చేసి లారీ డ్రైవర్ ఆర్టీసీ డ్రైవర్ని నేను మరి ఇంత కష్టపడిన వాడిని. మరి అందరూ అలా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు కదా, అందరికి స్వేచ్ఛ ఉండాలి కదా. ఇట్లాగా
అదే. అయినా ఈసారి ఈ రోజున బస్ యాత్రలు చేస్తున్నారు కదా, మళ్ళీ నేనే గెలుస్తాను ఎంతమంది కలిసి వచ్చినా అని చెప్పి.
ఎలా గెలుస్తాడు? అబద్ధాలండి. నిజంగా చెప్పాలంటే, అసలు నిజంగా చెప్పాలంటే మా సునీత చూడండి, ఆ చెల్లెలు అనే మాటలు నిజంగా ఆ చెల్లెలు దండం పెట్టాలండి. పాపం నాకు నిజంగా ఆ అమ్మాయిని చూస్తుంటే పట్టుకుని సెకండ్ ఇచ్చి, అమ్మ బంగారు తల్లి అమ్మ ఎంత పోరాడుతున్నాం మీ నాన్న కోసం, తప్పు కదండి. వాళ్ళ నాన్న చంపేసి ఎవరో కూడా ఎవడో నేనో ఇంకోడో ఎవడో చంపాడు, చంపేవాడిని తీసు చంపినవాడిని తీసుకొచ్చి స్టేషన్ పెట్టమంటుంది, పెట్టచ్చు కదండి. ఆ మాత్రం విశ్వాసం లేదా? అది ఏం పద్ధతి అండి అది?
అదే.
చిచ్చి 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 అంత దారుణ పాపం. కళ్ళం నీళ్ళు వస్తాయండి పాపం ఆ అమ్మాయిని చూస్తే, ఆ సునీతని చూస్తే. మీరు మా అన్నయ్యకి ఓటేయినా వద్దందంటే నిజంగా ఇంకా ఓటేశారంటే అంత పాపం ఇంక లేదయ్యా.
అదే.
నిజంగా చెబుతున్నాను, మనస్ఫూర్తిగా చెబుతున్నా, అంత పాపం. ఆ అమ్మాయిని దండం పెట్టుకుని ఆ అమ్మాయి చెప్పిన మాట వినండి. ఆంధ్రప్రదేశ్ జనాలందరికీ నేను మొక్కుతున్నా, ఆత్మీయ ఆత్మలకు నమస్కారం చేస్తున్నా, ఇట్లా జగన్మోహన్ రెడ్డి ఓటు మట్టుకు వేయకూడదయ్యా, నిజంగా చెబుతున్నాను.
అదే.
ఆ చెల్లిని చూడండి ముందు ఎంత తపన పడుతుందో. వాళ్ళ నాన్న చంపితే బాధ కదండి, గొడ్డలతో నరికెత్తే. ఎవరు నరికారో మనకు తెలీదు, చెప్పు, అది రుజువు చెయ్యి, నీ చేతిలో పనేగా. అసలు కానే కాదు, ఈయన అసలు ముఖ్యమంత్రిగా అర్హతే లేదు. ఆ డబ్బులు పంచటం ఏంటి, అప్పులు చేయటం ఏంటి, ఇవన్నీ పెంచటం ఏంటి? నా బొట్టు కూడా ఎలా కొనుక్కుంటాడు? కందిపప్పు కొనాలంటే ఎట్లా, కూరగాయలు కొనాలంటే రేటు, దాని మీద ఆజాస్మి ఇది లేదు, కంట్రోల్ లేదు. కంట్రోల్ లేకపోతే ఎలాగండి? అలా అలా అదే కరెక్ట్ అది చెప్పు నాన్న, ఎలా బతుకుతాం మనం?
అదే.
నువ్వు డబ్బులు ఇస్తాను ఇస్తాను అంటున్నావు, ఎట్టాగో ఈ విధంగా పెంచుకుంటూ వెళ్ళిపోతే కరెంటు బిల్లు ఎంత కడుతున్నాం? ఉప్పు కందిపప్పు ఇవన్నీ ఎంత రేటు పెరుగుతున్నాయి, ఇవన్నీ చూసుకోవద్దయ్యా.
అదే. సరే అంటే ఈరోజు ఈ రోజున ఎలక్షన్స్ అనేవి ఎలా ఉండబోతున్నాయి?
ఉండు,
అంటే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఈ కూటమి అనేది ఎలా అనిపించింది అసలు ఏంటి?
అసలు బ్రహ్మాండం అండి, నిజంగా బ్రహ్మాండం.
ఉమ్. ఉమ్.
నిజంగా చెప్పాలంటే ఇదంతా ఈ కూటమిని కలిపిన పవన్ కళ్యాణ్కి నిజంగా ఏ కోటి దండాలు.
ఉమ్. అదే.
కరెక్ట్ అండి. మీరందరూ కూడా ఇదే చేయండి. అందరు అందరికీ ప్రజలందరికీ కోరుతున్నాను, కూటమికి ఓటేసి ఆంధ్రప్రదేశ్ని బాగు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా.